Welcome to తెలంగాణ రైజింగ్ న్యూస్. Metro phase two కు అనుమతి ఇవ్వండి అంటూ కేంద్ర మంత్రి ఖట్టర్ కు సీఎం రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నగర అభివృద్ధి, మెట్రో విస్తరణ తదితర అంశాలపై లోతుగా చర్చించారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు ట్రూ విజనరీ లీడర్ అంటూ ప్రశంసించారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎక్స్ వేదికగా రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. నేడు కాంగ్రెస్ పార్టీ చీఫ్ ఖర్గే గారితో సీఎం రేవంత్ రెడ్డి గారు భేటీ అయ్యారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు తాజా రాజకీయ పరిణామాలపై చర్చించనున్నారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. తెలంగాణ విజన్ పూర్తిగా అద్భుతం అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారికి యూకే మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ ప్రశంసల వర్షం కురిపించారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. పాలమూరులో ఆర్జీయూకేటీ క్యాంపస్ ను ఏర్పాటు చేయనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారి చొరవతో ఏర్పాటవుతున్న ఈ క్యాంపస్ కు మరి నూట ఎనభై సీట్ల ఆక్యుపెన్సీ ఉంది. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. బనకచర్లను పూర్తిగా నిలువరించాలి, అపెక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండానే మరి ఏపీ దీనికి సంబంధించి ముందుకెళ్తుందంటూ పేర్కొన్నారు. ట్రిబ్యునల్ తీర్పులో వరద, మిగులు జలాలకు సంబంధించిన ప్రస్తావనే లేదన్నారు. దీనికి సంబంధించి జలశక్తి శాఖ మంత్రితో సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫిర్యాదు చేశారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. రాష్ట్రాన్ని కేసీఆర్ పూర్తిగా ఆగం చేసిండు, ఇంకా మోసం చేయాలని చూసిందంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వ్యాఖ్యానించారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. నూట నాలుగు కోట్లతో ఫామ్ హౌస్ మెకనైజేషన్ ని ఏర్పాటు చేశారు. నియోజకవర్గాల వారీగా కేటాయింపులుంటాయంటూ కూడా పేర్కొన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. యువత స్కిల్స్ పెంచుకుంటే వారికి బంగారు భవిష్యత్తు ఉంటుందంటూ మంత్రి సీతక్క గారు వ్యాఖ్యానించారు. బండార్పల్లి మోడల్ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభించిన అనంతరం మంత్రి సీతక్క గారు అక్కడి విద్యార్థులతో ముచ్చటించారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వ పాలన సాగుతుందంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పేర్కొన్నారు. ప్రజాపాలనలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకెళ్తున్నామంటూ స్పష్టం చేశారు మంత్రి పొంగులేటి గారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. అగ్రికల్చర్ లో ఏఐ వాడకంపై ప్రభుత్వం యోచిస్తుంది. దీనికి సంబంధించి మరి అధికారులకు దిశానిర్దేశం చేసింది. ఈ సందర్భంగా నెదర్లాండ్స్ సిఆర్ ఐక్యూటీ కంపెనీ ప్రతినిధులతో మంత్రి తుమ్మల గారు స్వయంగా భేటీ అయ్యారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. వడివడిగా రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నారు. తెలంగాణలో పంటలకు పెట్టుబడి సాయం కోసం మరి రైతు భరోసా పథకాన్ని అమలుకు ప్రభుత్వం వేగవంతంగా కూడా నిధులు విడుదల చేస్తుంది. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. బనకచర్లపై ప్రత్యామ్నాయాలు ఇవిగో అంటూ కూడా ఇరు రాష్ట్రాలకు ప్రయోజనం ఇచ్చేలా యోచించడం కోసం మరి ప్రాజెక్టు చేపడితే తెలంగాణకు రెండు వందల టీఎంసీల కృష్ణా జలాలు ఇవ్వాలంటూ కూడా రెండు ప్రతిపాదనలు తీసుకొచ్చారు విశ్రాంత ఇంజనీర్ల సంఘం వారు.
మనందరికీ తెలిసిందే, కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ప్రజా సంక్షేమ ప్రభుత్వం, మరి రైతు పక్షపాత ప్రభుత్వం. అందుకే రైతు భరోసా కోసం కొత్తగా మళ్లీ ఐదు లక్షల అప్లికేషన్లు పెట్టుకున్నారు అన్నదాతలు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. ప్రభుత్వ బడుల్లో ఒక వరంగా ఈ మధ్యాహ్న భోజన పథకం సాగుతుంది. విద్యార్థుల సంఖ్య పెంచే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. కొత్త మెనూ ప్రకారం మరి భోజనం అందుతుంది. ఈ నేపథ్యంలో వారంలో ఒక రోజు వెజ్ బిర్యానీ, అలాగే మరి ప్రతిరోజు కూడా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అందించనున్నారు. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పలు రకాల విద్యా సంస్కరణల వల్ల ఈ రోజు ప్రైవేట్ నుంచి సర్కారు బళ్ల వైపు మరి పూర్తిగా విద్యార్థుల తల్లిదండ్రులు మరలుతున్నారు. ప్రభుత్వ స్కూళ్లలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు చేరుతున్నారు. మరి తరగతి గదిలో విద్యార్థులు అడుగుపెట్టిన వెంటనే వారి చేతిలో సంవత్సరానికి సరిపడా పుస్తకాలు ఉంచుతోంది కాంగ్రెస్ సర్కార్. అండ్ ఇక్కడ మరొక అంశం చూస్తున్నాం. మా పిల్లలు ప్రైవేట్ స్కూల్స్ కి రారంటూ ప్రైవేట్ బస్సులను తిప్పి పంపారు సూర్యాపేట జిల్లా వాసులు. ఈ సందర్భంగా తమ ఊళ్ళోకి ప్రైవేట్ స్కూల్స్ మళ్లీ రావద్దంటూ కూడా విద్యార్థుల తల్లిదండ్రులు వారిని హెచ్చరించి పంపారు.